కార్పొరేట్ వ్యూహకర్తలు, యాక్చువల్గా రాజకీయ వ్యూహకర్తలు అనాలి. కార్పొరేట్ వ్యూహకర్తలు అని ఎందుకు అనాల్సి వస్తుందంటే, ఒక కార్పొరేట్ సెక్టార్ని తీసుకుంటున్నారు ఈ మధ్యన అన్ని పార్టీలలో కూడా. ఇప్పుడు సునీల్ కనుగోలు, ఇంతకుముందు ప్రశాంత్ కిషోర్, ఇలా రకరకాల పేర్లు అందరికీ తెలిసినయ్యే కదా. ఆయన ఎవరో రాబిన్ శర్మ, ఇలాగ వీళ్ళందరూ కార్పొరేట్ కంపెనీల నుంచి వచ్చిన వాళ్ళు. అంటే రాజకీయ నాయకులా కాదనేది ఇక్కడ. ఇంతకుముందు రాజకీయ వ్యూహాలు ఎవరు చేసేవారు? రాజకీయాల్లో ఆరితేరిపోయిన రాజకీయ నాయకులు చేసేవారు. కాకపోతే ఇప్పుడు టెక్నాలజీ వచ్చేసిన తర్వాత ఈ టెక్నాలజీని వాడుకొని వ్యూహ రచనలు కూడా చేస్తున్నారు. అలాంటి వ్యూహ రచనలు చేసే వ్యూహకర్తలే కావాలని కూడా పార్టీలు కోరుకుంటాయి. వాళ్ళు చాలా కాస్ట్లీ. మొన్న ఆయన ప్రశాంత్ కిషోర్ చెప్పారు, 2 గంటలకి ఎన్ని కోట్ల రూపాయలు తీసుకుంటాను అనే స్వయంగా ఆయన నోటి నుంచే చెప్పారు. సో ఇటువంటి నేపథ్యంలో ఆ వ్యూహకర్తలు ఎంత కాస్ట్లీ అర్థమైపోతుంది. ఒకప్పుడు ఇంతకు ముందు రాజకీయ పార్టీల్లో ఏ ఏ గ్రామాల్లో ఎక్కడెక్కడ గ్రామ స్థాయిలో ఉండే కార్యకర్తలు వాళ్ళే వ్యూహకర్తలు, వాళ్ళకే తెలుసు గ్రామాల్లో ప్రజలు ఏం కోరుకుంటున్నారు, అక్కడ పార్టీ బలపడాలంటే ఏం చేయాలి, ప్రత్యర్థి ఏం చేస్తున్నాడు అనేది. ఇప్పుడు అలాంటి వాళ్ళని వదిలేసి ఈ కార్పొరేట్ వ్యూహకర్తల వెనకాల పడ్డం మొదలుపెట్టినాయి రాజకీయ పార్టీలు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా చేసింది అదే. కాకపోతే అనుకోకుండా గెలిస్తే వాళ్ళకి ఆ క్రెడిట్ వెళ్తుంది. 2019లో ఏదో జరిగింది, 2024లో మళ్ళీ అది జరగలేదు. అంటే మరి అప్పుడు అలాగని చెప్పి వాళ్ళ తప్పని అనగలమా? వీళ్ళ లోపాలను సవరించుకోండి అంటారు. అది కూడా కార్పొరేట్ శక్తులకు ఒక అదృష్టం, వాళ్ళు ఏం అనలేరు. అలాగని చెప్పి వాళ్ళు ఖర్చు పెట్టిన డబ్బులు తిరిగి ఇచ్చేయమంటే ఇస్తారా? కోట్లు కోట్లు ఖర్చు పెడతారు. మన ప్రశాంత్ కిషోర్ చెప్పిన మాటలు చూస్తేనే అర్థమవుతుంది. అయితే ఈసారి జగన్మోహన్ రెడ్డి ఆ వ్యూహకర్తలను అయితే నమ్ముకోవాలనుకోవట్లేదట. ఎందుకంటే ఆల్రెడీ ఇలా జరిగింది కాబట్టి నమ్మకం అయితే కోల్పోయారు కార్పొరేట్ వ్యూహకర్తలు అనేది. అందుకే ఈసారి పూర్తిగా కార్యకర్తలనే నమ్ముకోవాలనుకుని డిసైడ్ అయ్యారు జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే సీనియర్ నాయకుల్ని, సీనియర్లకు తెలుస్తుంది ఆ ప్రాంతాల్లో, ఆ నియోజకవర్గాల్లో, ఆ జిల్లాల్లో ఎవరికి ఏం కావాలి, ఏం చేయాలి, ప్రత్యర్థుల్ని ధీటుగా ఎదుర్కోవాలంటే ఎలాంటి పోరాటం చేయాలి, ఎవరికి ఎలాంటి బాధ్యతలు చెప్పాలి, ఎవరు మొదటి నుంచి పార్టీ జెండాను భుజాన్ని వేసిన వాళ్ళు, ఇలాంటి వాళ్ళ తెలుస్తుంది. అంతే తప్ప ఎక్కడో ఏ బీహార్ నుంచో దక్షిణాది రాష్ట్ర దక్షిణాది కాదు సారీ నార్త్ నుంచి వచ్చిన వాళ్ళు, వాళ్ళకి ఇక్కడ ఏం తెలుస్తుంది? ఏ పల్లెటూరులో ఏం చేస్తుందో, ఏ పల్లెటూరులో ఏ ముసలమ్మ ఏం కోరుకుంటుందో వాళ్ళకి ఏం తెలుస్తుంది? తెలియదు. కాకపోతే వాళ్ళని నమ్ముకొని ఏదో ఒక ఎందుకంటే ఆ ట్రిపుల్ IT చేసిన వాళ్ళు వీళ్ళు ఉంటారు కొంతమంది, వాళ్ళతో సర్వేలు చేయించేసి ఒక లెక్క చూపించేసి ఒక ల్యాప్టాప్లో లేదంటే ఒక ప్రాజెక్టు దాన్ని ఏమంటారు దాన్ని ఎక్సెల్ ప్రాజెక్టులు ఇలాంటివి చూపించేసినప్పుడు అద్భుతంగా ఉంటాయి. కానీ పల్లెటూరులో ప్రాక్టికల్గా వర్కౌట్ అవ్వవు. ఎప్పటికీ కూడా క్రమం తప్పకుండా పోలింగ్ కేంద్రానికి వెళ్ళి ఓటేసే వాళ్ళలో ఎక్కువ శాతం నిరక్షరాస్యులే ఉంటారు. పైగా వాళ్ళు ఓటుని ఒక బాధ్యతగా తీసుకుంటారు. చదువుకున్న వాళ్ళు చాలా మందిని, ఎక్కువ మంది, అందరిని నన్ను ఓటుని నిర్లక్ష్యం చేస్తారు. ఇది రాజకీయ నాయకులకు కూడా తెలిసిన సత్యం. కానీ ఓట్లు వేసేది ఎవరో, గెలుపు ఎవరో డిసైడ్ అయ్యే చేసేది మాత్రం ఇప్పుడు ఈ కార్పొరేట్ శక్తులు. అందుకే దాదాపు చాలా వరకు ఇప్పుడు సోషల్ మీడియా ఒకటి వచ్చేసింది కాబట్టి ప్రతి పార్టీకి ఈ సోషల్ మీడియా కార్యకర్తలు కూడా చాలా అవగాహన ఉంటుంది. ఎందుకంటే కార్యకర్తలే సోషల్ మీడియా కార్యకర్తలుగా మొదలవుతారు. కొత్తగా ఏమి పైనుంచి ఏం పుట్టుకురారు కదా వీళ్ళు కూడా. వాళ్ళకి లోకల్గా అవగాహన ఉన్న వాళ్ళే ఈ సోషల్ మీడియా చేతికి వచ్చింది కాబట్టి వాళ్ళ అభిప్రాయాల్ని, వాళ్ళ భావాలను అక్కడ జరిగేదాన్ని షేర్ చేస్తున్నారు. సో ఇక్కడ నుంచి ఆ కార్పొరేట్ శక్తుల మీద నమ్మకం అనేది పక్కన పెట్టేశారట జగన్మోహన్ రెడ్డి గారు. పూర్తిగా కార్యకర్తల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోబోతున్నారట. ఇక రేపు వైసీపీ గెలుపుకు కార్యకర్తలే వ్యూహకర్తలుగా మార్చాలన్న ఆలోచన అయితే Jagan చేస్తున్నారట.